మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ లక్ష్మి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మన కడప నగరానికి పేరు ప్రఖ్యాతి తెచ్చిపెట్టినటువంటి మన కడప పెద్ద దర్గాలు, దర్గా లోపలికి వెళ్ళి దర్గా యొక్క విశేషాలు, విశిష్టతలు అక్కడ ఉన్నటువంటి వారి మాటల్లో తెలుసుకుందాం పదండి. ఏ దేవస్థానంలోకైనా సరే వెళ్లే ముందర బయట కాళ్ళు కడుక్కోమని ఎందుకు చెప్తారో తెలుసా పెద్దలు? బయట నుంచి వచ్చినప్పుడు మనము దుమ్ము ధూళి ఏవేవో ఆలోచనలతో వచ్చింటాం. కానీ దేవస్థానంలోకి వచ్చేసరికి వాటన్నిటినీ అక్కడికే వదిలేసి స్వచ్ఛమైన మనసుతో మాత్రమే దేవుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకోవాలి అనేటువంటి ఉద్దేశాన్ని ఇక్కడ మనకి సింబాలిక్ గా చెప్తుంటారు. ఏ దేవస్థానంలోకైనా వెళ్ళేసరికి వారి వారి మతాచారాలకు అనుగుణంగా మన వస్త్రధారణ ఉంటే చాలా బాగుంటుంది. అది చాలా పద్ధతి కూడా. So have to respect all religions. పదండి లోపలికి వెళ్ళి దర్గా యొక్క విశిష్టతలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు పెద్ద దర్గా చీఫ్ ముజమిల్ గారు, అమీర్ గారు.
అమీర్ అమీర్
అమీర్ గారు, అస్సలాం వాలేకుమ్ జీ.
చెప్పండి.
మనకి దర్గాలోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ కనిపించేటువంటి చిన్న దర్గా, దీని యొక్క విశిష్టత చెప్తారు.
ఈయన పెద్ద దర్గా మేడం, మెయిన్ దర్గా ఇది. ఈయన పేరు ఖాజాయ ఖాజుగా నాయబే రసూల్ అతాయ్ రసూల్ అల్లా హజరత్ ఖాజా సయ్యద్ షా పీరుల్లా మొహమ్మద్ మొహమ్మద్ హుసేన్ చిష్తిఉల్ ఖాద్రి. అంత పేరు అర్థం కాదు అంటే ఈయన బీదర్ కర్ణాటక నుంచి వస్తారు. 16వ శతాబ్దం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు ఫకీర్లతో ఖలీఫాలతో ఇక్కడ వస్తారు. వచ్చి ఎన్నో మహిమలు చూపెడతారు, ఎన్నో మహిమలు చూపెడతారు. 10th Muharram రోజు ఉదయం నమాజ్ తర్వాత ఆయన పెద్ద కుమారు, ఇద్దరు కుమారులు ఉంటారు. పెద్ద పిలిపించి నేను భూమి లోపల దిగుతున్నా, ఇంకా వచ్చే పోయే ప్రజలు మీరు బాగా చూడాలి అని చెప్పి ఇవాళ భూమి రంధ్రం లోపల దిగుతారు. దిగినాక శబ్దం వస్తుంది, బండలతో కట్టండి. అప్పుడు బండలతో కడతారు ఆయన పెద్ద కుమారుడు. ఆ కట్టినాక ఆ దర్గాకు పూల దండ వేస్తారు చూడండి. ఆ దర్గా ఏదైనా దర్గాలకు పూల చాదర్ వేస్తారు. పూల దండ అయినా కూడా అట్లనే సజీవంగా కూర్చోరు కాబట్టి పూల దండ వేస్తారు. ఈ దర్గా దర్శనం తర్వాత వాళ్ళ వంశీయుల దర్గా పోతారు మేడం. ఈయన పూర్తి పేరు అంత చెప్పలేము కాబట్టి పీరుల్లా మాలిగా పిలుపుతారు. 450 సంవత్సరాలు ఈ దర్గా. ఇక్కడ నమ్మకంగా ఎవరు నమ్ముకుంటే కూడా సామాన్యంగా అందరికీ రావు, కొన్ని గురువులకు మాత్రమే వస్తాయి. ఇప్పుడు వాళ్ళ వంశీకుడు మనం ఎదురు దర్గా పోయి చెప్తాం. అక్కడ ఈ దర్గా ఉంటుంది కదా మేడం, ఫస్ట్ దర్గా మెయిన్ దర్గా. ఈయన మూడో వంశీకుడు, థర్డ్ జనరేషన్, మూడో జనరేషన్.
ఆయన యొక్క మూడవ జనరేషన్.
ఈయన ఆరిఫుల్లా మాలిక్ షార్ట్ గా చెప్తారు. ఈయన పూర్తి పేరు సూఫీ సర్మస్తాని చిల్లాకష్ ఖ్వాజా సయ్యద్ షా ఆరిఫుల్లా మొహమ్మద్ మొహమ్మద్ హుసేన్ చిష్టి ఖాద్రి. ఈయన 63 సంవత్సరాలు తపస్సులోనే కాలం గడుపుతారు. 5 రోజులు ఒక ఫంక్షన్ వచ్చేసి ముషారా ఉంటుంది, అంటే కవి సమ్మేళన. ఆ కవి సమ్మేళనం ఒక చీఫ్ రెహమాన్ గారు వచ్చినారు, అభిషేక్ వచ్చినారు, అనిల్ కపూర్ వచ్చినారు, అమీర్ ఖాన్ వచ్చినారు, ప్రభుదేవ్ గారు వచ్చినారు, మొన్న రజనీకాంత్ వచ్చినారు.
అవును అవును.
ఈ విధంగా ఇంకొక సెలబ్రిటీ ఇప్పుడు వచ్చే మనం ఉరుసులో ఇంకొక సెలబ్రిటీగా పిలుస్తాం. ప్రతి విఐపీస్ కానీ ముందు గవర్నర్ సుశీల్ కుమార్ షిండే ఉన్నారు, ఆయన వచ్చినారు. మన ఇందిరాగాంధీ కూడా వచ్చింది, దర్గాకు వచ్చింది. మనకు ఎన్టీ రామారావు వచ్చింది, చంద్రబాబు నాయుడు వచ్చింది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది, మన వాళ్ళ ఫాదర్ కూడా ఇక్కడ వచ్చింది.
వచ్చారు.
అందరూ ఇక్కడ రాజకీయ నాయకులు, ఇక్కడ రాజకీయాలు ఎలాంటి ఇది భేదాలు లేదు, అన్ని రాజకీయాలు వస్తారు. దర్గా సూఫీ మేడం, అందరూ కలుపుకుని పోయింది. ఆ విధంగా ప్రతి రాజకీయ నాయకులు అందరూ ఇక్కడ కలిసి ఉంటారు. ఇక్కడ భేదాలు అనేది ఉండదు, వాళ్ళు కూడా ఉండదు, మనకు కూడా ఇక్కడ ఉండదు. ఇక్కడ తెలుగుదేశం రాని, వైఎస్ఆర్ రాని, జనతా పార్టీ రాని, ఏ పార్టీ రాని అందరు కలిసి ఉంటారు. బీజేపీ రాని. ఈ సూఫీలో 63 సంవత్సరాల గురువు ఎవరు లేరు, అంత పెద్ద గురువు మేడం. దాని తర్వాత ఇప్పుడు మన అమీన్ బిసామి కూడా పోతాం, మీకు చెప్తాం. ఈ దర్గా అమీన్ బిసామి.
ఓకే.
ఇప్పుడు అమీన్ పీర్ దర్గా చెప్తున్నాం కదా, ఈయన పేరుతో ఉండేది అమీన్ పీర్ దర్గా.
ఓ, మన దర్గా మొత్తం ఈయన పేరు మీదనే.
ఈయన పేరు మీద ఉండేది.
ఏంటి సార్ ఆయన గొప్పతనం?
ఎందుకంటే ఎందుకు మారుతుందంటే ఇక్కడ ఎవరైనా కానీ ఉండే టైంలో ఆయన 93లో కాలం అవుతారు మేడం. అప్పుడు జనాలు ఎవరైనా అక్కడ వచ్చి బాధలో కష్టాలు భయపడకండి, చాలా పెద్ద గురువులు ఉన్నారు, అల్లా దువా చేస్తారు, ఈ పని అవుతుంది అని ఇక్కడ కూర్చొని చెప్తారు. కూర్చున్న వాళ్ళు అల్లాతో ప్రార్థన చేస్తారు. అల్లా వాళ్ళ మాట ఎప్పుడు ఖాళీ అనేది లేదు, అంత చేతుల్లో అర్హత ఉంటుంది. ఇంటికి పోయినాక పని అయిపోతుంది, ఇంటికి పోయినాక పని అయిపోతుంది. అంత దయాకరణం. అందుకు జనాలు ఎక్కువ ఉన్నా ఏ రోజు కష్టం సంతోషం స్వామి కాడ వస్తారు, అమీన్ పీర్ కాడ వచ్చి నమ్మకంగా చెప్పుంటారు. ఎవరైనా ఇంతవరకు స్వామి వద్ద నమ్మకంగా చెప్పారు, ఇంతవరకు ఖాళీ పోలేదు. అంత దయాకరుణం. అందుకు అమీన్ పీర్ దర్గా మారిపోయింది. యాక్చువల్ గా దర్గా పేరు ఆస్థానే మఖ్దూమ్ ఇలాహి, మారుతూ మారుతూ అమీన్ దర్గా మారిపోయింది. ఈయన వద్ద ఎవరైనా నమ్మకం ఉంటే ఇంత లేదు. ఇప్పుడు ఈయన వంశీకుల్లో వాళ్ళ కుమారులు ఉన్నారు, ఖాజా శేష ఆరిఫుల్లా హుసేని. ఈయన 10వ పీఠాధిపతి, 11వ పీఠాధిపతి. 11 సంవత్సరంలో 11 పీఠాధిపతి అవుతారు ఆయన. మన హిస్టరీలో ఎవరికి లేరు. 11 సమాజంలో 11 పీఠాధిపతి అవుతారు. ఎందుకంటే ఆయన 93లో కాలం అవుతారు. అప్పుడు ఆయన 11 సంవత్సరాలు ఉంటుంది. జామియా నిజామియా చదువుతుంటారు. అప్పుడు ఇక్కడ తీసుకొచ్చి పీఠాధిపతి చేస్తారు. అంత పవర్ఫుల్ గురువారికి. ఇంకో మాట ఉంది మేడం, ఇప్పుడు ఉర్సు జరిగింది ఈ రోజు అమీన్ బిసామిది.
ఇక్కడ అవును అవును.
ఇక్కడ వచ్చే యాత్రికులు ప్రజలకంతా ఇక్కడ అమీన్ విజన్ కూడా రెడీ చేస్తున్నారు. టెంట్లు వేసి అన్నం అంతా వస్తుంది, మెడికల్ క్యాంపు, నీళ్లు అన్ని సౌకర్యాలు కల్పిస్తారు. ఆ విధంగా ఉంటుంది.
మన దర్గా స్థాపించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది గురు?
16 శతాబ్దం 400 సంవత్సరాలు, 450 సంవత్సరాలు అయిన దర్గా.
ప్రతి సంవత్సరం దీని యొక్క బాగోగులు కానీ ఆలయ కట్టడ నిర్మాణాలు కానీ కంప్లీట్ గా అభివృద్ధి చెందుతున్నాయని అందరికీ కనిపిస్తుంది. సో వీటికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం ఇవన్నీ ఎక్కడి నుంచి అందుతున్నాయి?
ఎవరు తీసుకుంది మేడం? మేడం గురువు వారే మన పీఠాధిపతి ఆరిఫుల్లా హుసేన్ స్వామి వాళ్ళ చేతుల మీద ఈ దర్గాలో డొనేషన్ కానీ ఎటువంటి ఫీజు కానీ ఇంతవరకు తీసుకోలేదు ఎవరు కాడ. కానీ ఫిల్మ్ యాక్టర్స్ వస్తారు, చాలా మంది రాజకీయాలు వచ్చినారు, ఇంతవరకు ఎవరు కాడ ఒక రూపాయి కానీ మనం ఇంతవరకు ఒక రూపాయి డొనేషన్ తీసుకోలేదు స్వామి గారు. కానీ మనం దర్గా స్టాఫ్ ముజావర్స్ అంటాం, మనం కూడా ఎవరు కాడ ఒక 10 రూపాయలు కూడా తీసుకోలేదు ఇంతవరకు. ఇక్కడ అంతా పీఠాధిపతి ఏమంటే దర్గా కొన్ని ఉండి వచ్చే ఆదాయము, పీఠ శిష్యులు ఉన్నారు, స్వామి వారి దర్శనం చేసిన వాళ్ళ చేతిలో ఏదో పెడితే ఆ లెక్కతోనే డెవలప్మెంట్ చేశారు. కానీ ఎవరు కూడా ఇంతవరకు డొనేషన్ అనేది లేదు దర్గా. ఈ మెయిన్ దర్గా దీంట్లో 16 దర్గాలు ఉన్నాయి మేడం.
అవును.
16 దర్గాల్లో ఒక నెలకు ఒక దర్గా గంధం ఉంది. సంవత్సరాలకి 12 గంధాలు ఉంటాయి. దీంట్లో మే నుంచి 5 గంధాలు జరుగుతాయి. ఒకటి మొహరం నెల, ఒకటి వచ్చి మధార్ నెల, ఒకటి వచ్చేసి రంజాన్ నెల, ఈ విధంగా ఒక్కొక్క నెల 5 నెలలు అట్లా జరుగుతాయి.
ఉమ్, ఉమ్,
మిగతా మామూలుగా ఒక రోజు ఒక రోజు జరుగుతుంది కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనం జేజమ్మ దర్గాకు పోతాము, అక్కడ చెప్తా మీకు అర్థమవుతుంది.
ఆహా.
ఇక్కడ నుంచి రెండో దర్గా ఉంది, పూల జడలు ఉన్నాయి.
ఉమ్,
ఆ జడలు మొక్కుబడింది, పెళ్లి సంబంధాలు కావాలంటే ఆ తీసిన మీద తగిలిస్తే పెళ్లి సంబంధాలు కుదురుతాయి.
ఉమ్. ఓకే.
ఖాళీ అనేది లేదు. మళ్ళీ పెళ్లి ఇక్కడే కొనుక్కునే అవసరం ఉండదు, ఇక్కడనే ఉంటాయి.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు ఒకటి తీసుకుపోయినారు కదా, ఆ పెళ్లి సంబంధం కుదిరింది అనుకోండి, రెండు జడలు తీసి ఎక్కించాలి.
ఓకే.
అదే జనాలకు రొటేట్ చేసేది.
ఆహా.
ఇక్కడ నాలుగో దర్గా హైట్ ఉంది ఒకటి వాళ్ళ వరుసలు.
అవును. ఓకే. ఉహు,
దాని తర్వాత మ్యారేజ్ తర్వాత ఆ రైక గుడ్డ బ్యాంగిల్ వాటర్ ఇడిచేసి మళ్ళీ కొత్త రైక గుడ్డ బ్యాంగిల్ పూలు ఎక్కించి ఇంత వైట్ రైస్ నెయ్యి కలిపి పాత్యా చేసి పంచాలి.
ఉమ్.
ఇలా రెండు ఈ దర్గా జేజమ్మ చాలా పెద్దమ్మ లేదు, క్యాన్సర్ కూడా ఉండాలి.
అవును. ఉమ్,
ఇక్కడ నమ్మకం చక్కగా నీళ్లు తగ్గితే ఆ విధంగా వాళ్ళ ఆశీర్వాదం నయమవుతాయి.
ఉమ్,
అంత పవర్ఫుల్ జేజమ్మ దాదిమా అని దర్గా. ఎక్కువ లేడీస్ మొక్కుబడులు ఇక్కడ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఆదివారం, శుక్ర, శనివారం ఈ 3 రోజులు 7 సంవత్సరాల పిల్లలు కూడా ఇక్కడ ఆలోచించారు, అంత లేడీస్ ఉంటది.
ఉమ్. ఓకే.
ఇక్కడ ఈ జేజమ్మ కూడా ఒక మొక్కుబడి ఉంటుంది మేడం. ఆ మొక్కుబడి ఎట్లా అంటే, మీరు ఏదైనా మొక్కుబడి చెప్పాలంటే ఉదాహరణకు 2 ఆకులు, ఒక ఒక్క ఇంత చక్కెర, ఒక బిడ, ఆ విధంగా 5 బిడాలు, 11, 21, 51 మన ఇష్టం.
ఉమ్,
నా పని అయితే ఇన్ని బిడలు పెట్టి ఫాతిహా చెప్పిస్తాను చెప్పాలి.
ఉమ్, ఉమ్,
ఉదాహరణకు 11 చెప్పుకున్నారు, ఇక్కడ పని అయినాక 11 బిడలు పెట్టి ఫాతిహా చెప్పించి ఒక బిడ నమిలి మీరు మింగాలి, మిగతా ఆడవాళ్ళకి పంచాలి.
ఉమ్. ఓకే.
ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
ఇలా నీళ్లు చూపిస్తుంది
ఇప్పటి వరకు మనం చూసింది ఈ దర్గా మొత్తం లేడీస్ జెంట్స్ ఎవరైనా అడుగు పెట్టొచ్చు.
దర్గా.
కానీ ఇక్కడికి వచ్చేసరికి మసీదు కేవలం మగవాళ్ళు మాత్రమే లోపలికి రావాలి.
దర్గా ఇది. ఇది నమాజ్. ఇది ఇక్కడ నమాజ్ 5 పూట నమాజ్ చేస్తారు, దానికి మసీద్ అంటారు మేడం.
ఉమ్,
అది వేరే, ఇది వేరే. అది అంతా దర్శనాలు చేసేది దర్గాది.
ఉమ్.
ఇది వచ్చేసి పేరు, ఇది నమాజ్ 5 పూట ఇది చేసేది. ఇది షరియత్ ప్రకారం ఇది తప్పకుండా చేయాలి. మసీద్ ఇది, ఇది కొత్తగా తెలిసింది. ఈ మసీద్ అంతా ఏసీ, ఇది ఫ్లోరింగ్ నుంచి కూడా ఏసీ, పైనుంచి కూడా ఏసీ. ఇది అంతా ఆ విధంగా వచ్చింది. ఈ అంతా మసీద్ కొత్తది మసీద్ కట్టిందంతా. ఇది ఏంటంటే ఇక్కడ అరబీ అంతా ఉంది, అక్షరాలు అంతా. పీఠం ఇది.
ఓకే.
ఎవరు పీఠాధిపతి ఉంటారో ఆ పీఠాధిపతి సమాచారం ఒకసారి దీనిపైన కూర్చుంటారు.
ఓకే.
స్వామి పీరుల మరి ఉన్నారు కదా, ఆయన వచ్చి 450 సంవత్సరాల ముందు ఇక్కడ వచ్చి ఇక్కడ కూర్చున్న స్థలం ఇది. అంత ఈ దర్గా పీఠం అంటారు.
అంటే ఆ రోజు ఇక్కడ కొంచెం అంత జాతర లాగా చేసి,
చాలా పవిత్రమైనది. ఫకీర్ చాలా జరుగుతాయి మేడం ఇక్కడ, చాలా బాగా ఉంటుంది.
అంటే ఈయన ఎన్ని సంవత్సరాల క్రితం కాలం చెందారండి?
93లో మేడం.
93.
మన ప్రస్తుత పీఠాధిపతి ఫాదర్, మన ప్రస్తుత పీఠాధిపతి ఆరిఫుల్లా హుసేన్ ఆయన ఫాదర్.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో ఎంత అందరికి సమానంగా చూసుకుంటూ ఈ దర్గా అంతా డెవలప్ చేసింది మన పీఠాధిపతి ఆరిఫుల్లా హుసేన్.
జరుగుతుంది.
ఆయనే ఇంతవరకు ఎవరికైనా డొనేషన్ లేకుండా అన్ని సేవలు ప్రజలను చేస్తూ వస్తున్నారు మేడం.
ఉమ్. అమీర్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ దర్గాకి మసీద్ కి డిఫరెన్స్ ఏంటండి?
ఇక్కడ ప్రేయర్ చేసి ఇక్కడ వచ్చేసి 3 పూట్ల, ఇక్కడ 5 పూట్ల ఇక్కడ దర్గాకు వచ్చి నమాజ్ వేరే మేడం, నమాజ్ వేరే మసీద్ అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది దర్గా. ఇక్కడ గురువులది సమాధులు ఉంటాయి మేడం. ఇక్కడ దర్శనం చేసి పూలు ఎక్కించేసి వాళ్ళ మొక్కుబడి అల్లా స్నేహితులు మేడం. వీళ్ళు అల్లా తొందరగానే వీళ్ళ చేతులు ఎత్తి దువా చేస్తే వాళ్ళ పనులు ప్రార్థన అవుతుంది. ఇక్కడ 5 పూట్ల నమాజ్ మన షరియత్ ప్రకారం అల్లా చేసింది 5 పూట్ల నమాజ్ చేసే స్థలం ఇది.
ఉమ్,
మసీద్ వేరే, దర్గా వేరే, ఇది డిఫరెన్స్. అది వేరే, ఇది డిఫరెన్స్.